హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్స్ అండి. ప్రభువుల ప్రభువు, రాజుల రాజు మనల్ని నూతన సృష్టిలో ఉంచిన, తన నూతన సృష్టిలోకి మనల్ని తీసుకున్న మన ప్రభుల ప్రభు, మన రాజుల రాజు యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి. రాబోతున్న నూతన సంవత్సరంలో మీ కుటుంబాలకు, మా కుటుంబాలకు, మీ జీవితాలకు, మా జీవితాలకు దేవుని కృప, రక్షణ, ఆయన కాపుదల నిరంతరం మనకుండి అన్ని వేళల్లో తోడై ఉండి అనేక రకమైన వి విజయాలను, ఆశీర్వాదములను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్. ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది బైబిల్ని అర్థం చేసుకునే విషయంలో తొందరపడుతున్నారు, నిర్లక్ష్యం వహిస్తున్నారు. బైబిల్ని మనం అర్థం చేసుకోవాలంటే ముందుగా దేవుని న్యాయ విధులపై ఆశ కలిగి ఉండాలి. ప్రార్థ అర్థం చేసుకునే ముందు, చదివే ముందు ప్రార్థన చేసుకొని రియల్గా ఆయన విధానం పట్ల, ఆయన ప్రేమ పట్ల ఆశ కలిగి ఉంటే తప్పకుండా అన్ని మర్మాలను, వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అర్థం చేయిస్తాడు. ముందుగా పాపాన్ని విడిచిపెట్టాలి. మనము ఎవరికైనా స్వస్థత ప్రార్థన చేయాలన్నా, వాక్యం చేయాలి, పరిచర్య చేయాలన్నా, వాక్యాన్ని అర్థం చేసుకోవాలన్నా ముందుగా మనలో ఉండవలసిన క్రియలు ఏంటంటే పాపాన్ని విడిచిపెట్టాలి. ఏ పాపాలు చేసినామో ఆ పాపాలన్నింటినీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మారు మనసును పొందాలి, విశ్వాసమును అడగాలి. దేవుని ప్రేమ పట్ల, దేవుని విధానం పట్ల, దేవుని న్యాయ విధుల పట్ల ఆశ కలిగి ప్రార్థన చేస్తే దేవుని వాక్యం మనకు తప్పకుండా అర్థమవుతుంది. ఆ అభిషేకము, ఆత్మబలం మనకు వస్తుంది, ఇస్తాడు దేవుడు. అలా కాకుండా మనం విమర్శాత్మకంగా చదివితే అస్సలు అర్థం కాదు. మారు మనసుకు సిద్ధపడి సిద్ధపడంది మనం బైబిల్ చదివితే అర్థం కాదు. ఒకవేళ అర్థమైనా కూడా అది సరైన అర్థం కానే కాదు. చాలా తప్పుడు ఆలోచనలు మనకు వస్తాయి. కాబట్టి దేవుడు సర్వోన్నతుడు, ఆయన పట్ల మనం విధేయతతో చదివితేనే బైబిల్ అర్థమవుతుంది. ఇంకోటి, బైబిల్ను రాంగ్గా బోధించే అపవాది సంబంధులైన దొంగ పాస్టర్లు కానీ, దొంగ సేవకులు కానీ, వాళ్ళు కావాలనే ప్రజల్లో కలవరాన్ని కలిగించే విధంగా, ప్రజల్లో ఆత్మీయతను దెబ్బతీసే విధంగా ప్రజల విశ్వాసం మీద దాడి చేస్తారు.
అందులో భాగంగానే కొంతమంది క్రైస్తవ సమాజంలో కొన్ని సంఘాల వారు, మేము క్రిస్మస్ చేయమండి, బైబిల్లో ఉన్నదా, ఏ బైబిల్లో ఉంటే చూపెట్టండి ఎక్కడున్నదో అని ప్రశ్నిస్తూ దేవుని ఆత్మీయతకు దూరంగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు సరైన ప్రతిఫల ప్రతిఫలం వస్తుంది. ఇక్కడి నుంచి అయినా మారుమనసు పొందండి. మీరు ఎంత సంఘం పెద్దవాళ్ళు కానీ, ఎంత చిన్న సంఘం వాళ్ళు కానీ క్రిస్మస్ని ఎలా తప్పుపడతారు చెప్పండి మీరు? బైబిల్లో ఉన్నదాన్నే దేవుడు వచ్చాడు, తమ మన రక్షణ కోసం వచ్చాడు, ప్రాణం పెట్టాడు, ఆయనే లోకరక్షకుడు, నా నిజమైన దేవుడు, నా పాపాలకు తరపున ఆయన ప్రాయ తన మరణాన్ని పెట్టాడు ప్రాయశ్చిత్తం అవ్వడానికి పాపాలు. ఇది వాస్తవం అని మన హృదయంలో గ్రహించి తీర్మానించుకొని ఆనందపడము, దాన్ని పండుగలుగా చేసుకోవడం, అది ప్రపంచవ్యాప్తంగా ఒకరోజు డిసెంబర్ ఇరవై ఐదు అని చెప్పుకోవడం, అందరం ఐక్యంగా గుర్తు చేసుకోవడం ఎలా బైబిల్కి విరుద్ధమవుతుందని చెప్పండి. క్రిస్మస్కు దూరంగా ఉన్న సంఘాలకు సంఘాలు విశ్వాసులు గ్రహించాలి. బైలో బైబిల్లో ఉన్న సందేశమే కదా మనం గ్రహించి సంతోషపడేది. ఆ విల ఆ విధంగా సంతోషపడొద్దా? దేవుడు వచ్చాడని దేవుని పట్ల సంతోషం కలిగి ఉండాలని సంతోషపడొద్దా? అపోస్తుడైన పౌలు ఏమని చెప్పాడు? ప్రభునందు ఆనందించుడి, మరలా ఆనందించుడు అన్నాడు. మరి ప్రభు వచ్చాడు, ఆయన రక్షణ ఇచ్చాడు అని ప్రజలందరూ పండుగలాగా వారి రక్షణ తీర్మానాన్ని ఆనందంగా గడుపుకుంటున్నారు. ఏక మనసుతో ఐక్యంగా ప్రపంచవ్యాప్తంగా ఒకరోజు డిసెంబర్ ఇరవై ఐదు పెట్టుకోవడం బైబిల్కు విరుద్ధం కాదు, దేవుని ఆలోచన విరుద్ధ ఆలోచనకు విరుద్ధం కాదు. మరి మీరెందుకు బైబిల్లో లేని చేస్తున్నారని దూరం ఉంటున్నారు? బైబిల్లో ఉన్నదే కదా అది. దేవుడు వచ్చాడనేది సత్యం. ఆయన రాకముందు, నూతన నిబంధన రాకముందుకు, క్రీస్తు రాకముందుకు ఏడెనిమిది వందల సంవత్సరాల ముందు నుంచే ప్రవక్తలు చెప్పారు. ఇగో ఇదిగో కన్యక గర్భవై కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతామని, ఆ ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడని, అతనికి పట్ల రాజ్యభారం భారం ఉంటుందని, ఆయన ప్రజలను యుగ యుగాల ఏళ్తాడని వాళ్ళు ముందుగానే చెప్పారు. చెప్పిందే జరిగింది. బైబిల్లో ఉన్నదాన్ని అనుసరించే ప్రజలు క్రైస్తవ క్రిస్మస్ అనే దాన్ని ఒక వేడుకగా జరుపుకుంటున్నారు. దీన్ని అబద్ధ బోధకులు, దొంగ పాస్టర్లు బైబిల్ను కప్పుకొని వచ్చి బైబిల్కు విరుద్ధంగా ఉండి ఇది తప్పుపడుతున్నారు. ఇది సరైన ఆత్మీయ విధానం కాదు. దీన్ని గ్రహించాలి. మొన్న ఒక సహోదరుడు, మీరు దినముల గురించి, ఉత్సవాల గురించి ఆలోచిస్తున్నారు. బైబిల్లో లేని ఉత్సవాలు ఎందుకు చేస్తున్నారు అని వాక్యాన్ని ప్రయోగించాడు. ఈ మాట గలతీల సంఘానికి అపోస్తుడైన పౌలు రాశాడు. ఆయన ఎందుకు రాశాడు అని పూర్తిగా చదివిన ఆ అధ్యాయాన్ని చదవకుండానే క్రైస్తవుల యొక్క ఆత్మీయ ఆనందం మీద దెబ్బతీయడానికి, గందరగోళ గందరగోళపరచడానికి కొంతమంది దొంగ సేవకులు అనే వాళ్ళు ఇలా వాక్యాన్ని వాళ్ళు ప్రయోగిస్తున్నారు. అలాంటి వాళ్ళు మారుమనసు పొందాలి. అలాంటి వాళ్ళు బైబిల్ను పూర్తిగా అర్థం చేసుకోవాలి. గలతీల పత్రికలో ఎందుకు ఆయన ఆత్మీయ విషయాలను ఆ సంఘంలో ఉన్న సంఘానికి ఎందుకు గుర్తు చేశాడు అపోస్తుడైన పౌలు? అప్పుడు క్రీస్తు వచ్చిన కాలంలో దేవుని ప్రజలైన ఇజ్రాయేల్ ప్రజలలో, యూదులలో కానీ, ఆ పన్నెండు గోత్రాలలో కానీ వాళ్ళలో ఎలాంటి ఆలోచనలు ఉండే? అబ్రహం కాలంలో ఉన్న అబ్రహం దేవుని యొక్క విశ్వాసం, ఆయన దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అదొక నిబంధన. ఆచార నిబంధనలు, సునీతి గల సునీతితో ఉండడం. వాళ్ళు అబ్రహం సంతానం కాబట్టి ధర్మశాస్త్ర అనుగుణంగా క్రియలతోనే మేము దేవుని బిడ్డలమైతాం, దేవుని పిల్లలమైతాం అని వారు ఆలోచించారు. అది అప్పుడున్న క్రీస్తు వచ్చినప్పుడు ఇలాంటి భేదాభిప్రాయాలు, ఇలాంటి భక్తి విశ్వాసాలు ప్రజలలో ఉన్నాయి. సునీతి గల వాళ్ళు ఎవరు, సునీతి లేని వాళ్ళు ఎవరు, అబ్రహం సంతానం ఎవరని ఇట్లా వాళ్ళు ఆ విధంగా ఆ పాత ఆలోచనలతోనే ఉన్నారు. ఆచార ధర్మశాస్త్రం, పితరులు కల్పించిన పారంపర్య వేడుకలను, ఆచారాలను వాళ్ళు అనుసరించేది. అవన్నీ కొట్టివేయబడ్డాయి. క్రీస్తులో విశ్వాసం ద్వారానే మనం రక్షణ పొందుతున్నాము. మనందరి పాపాల కోసం క్రీస్తు వచ్చాడు, దేవుడు వచ్చాడు, మరణించాడు, ఆయనే మరల ఆరోహణమయ్యాడు, మరలో రాబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి మనం మారు మనసు పొందాలి. అవన్నీ పోయినాయి. దేవుడు నూతన నిబంధన చేశాడు. ఈ విధంగా నూతన సృష్టిలోకి రావాలి. విశ్వాసం మూలంగానే మనం నీతిమంతులుగా దేవుని యందు కొత్త నిబంధనగా, కొత్త సృష్టిగా తయారవుతామని ఆయన చెప్పిన సారాంశం అది. బైబిల్లో చెప్పిన వేడుకలు, ఉత్సవాలు క్రీస్తు రాకముందుకు మోసే ధర్మశాస్త్రం ద్వారా, ఆచార ధర్మశాస్త్రం ద్వారా వాళ్ళు అనుసరించినవి. అవన్నీ నిర్వీర్యం అయిపోయినవి. వాటికి బదులుగా దేవుడే ఈ లోకానికి నరునిగా వచ్చి మన తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ విధంగా మానవాళికి ప్రాయశ్చిత్తం, నూతన సృష్టిలోకి వారిని తీసుకోవటానికి మానవునికి కృప దొరికింది, దయ దొరికింది దేవుని దగ్గర. ఈ విధంగా అర్థం చేసుకోకుండా అప్పుడెవరో వాళ్ళు క్రీస్తు రాకముందు అనుసరించిన ఉత్సవాలకు ఇప్పుడు ప్రజలు చేసుకుంటున్న క్రైస్తవ ఏది క్రిస్మస్ ఉత్సవానికి తేడా లేదా?
వాళ్ళు మోసే ఎప్పుడైతే వాళ్ళ పితరుల పారంపర్య ఆచారాలు, ఉత్సవాలు, ధర్మశాస్త్రపరమైన క్రియలు, ఆ విధులు, ఆ బలులు, వాటి పట్లనే వాళ్ళు విశ్వాసం ఉంచి అనుసరించారు. అవి పౌలు గారు కొట్టివేశాడు, ఖండించాడు. కాబట్టి క్రీస్తు ద్వారానే మనకు రక్షణ లభించింది. మనకు దేవుని విశ్వాసం ద్వారానే, ఆయనను అంగీకరించడం ద్వారానే మనం నూతన బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మార్చడానికి దేవుని దగ్గర కృప దొరికిందని చెప్పారు. అంతే తప్ప కానీ అప్పుడు వాళ్ళు వాడుకున్న ఉత్సవాలకు ఇప్పుడు ప్రజలు వాడుకునే ఈ క్రిస్మస్ అనే ఉత్సవానికి నువ్వు పోలిక చేసి చెప్పడము అది బైబిల్ ప్రకారం ఎలా సరైనది అవుతుంది అనేది బైబిల్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే, నువ్వు దేవుని పట్ల విధేయత చూపెట్టకపోతే, పాపాన్ని విడిచిపెట్టకపోతే దేవుని వాక్యం అర్థం కాదు. రెండోది, నువ్వు కావాలని బోధించేవానివి అయితే ప్రజలలో దేవుడు నీకు అవమానాన్నే చేస్తాడు, ఖండిస్తాడు. ఎందుకంటే సర్వోన్నతుడైన దేవుని నువ్వు తప్పుపట్టడం మానవునిగా నీ సాధ్యం, నా సాధ్యం కాదు. కాబట్టి బైబిల్ని విధేయతతో పాపాన్ని విడిచిపెట్టే అర్థం చేసుకోవాలి, చదవాలి. ఆ విధంగా చదివితేనే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సరైన అవగాహన ఇస్తాడు, లేకపోతే లేదు. కాబట్టి ఈ విషయం ఇట్లా మొన్న ఒక అతడు ఏం చేస్తున్నాడంటే, సురేష్ గుగ్లేత్ అనే ఒక సేవకుడు, వారు బైబిల్లో యోబు గురించి వాఖ్యానం ఒక షార్ట్ పెట్టారు. వారు ఏమని పెట్టారంటే, నేను యోబును దేవుని దగ్గర గర్వాంధుడై నేను దూరం అయిపోయాను, మరలా నా గర్వం అణిచివేశాడు, మళ్ళా దగ్గరకు దేవుని దగ్గరకు వచ్చానని వచ్చాడని అతడు ఒక వ్యాఖ్యానం చేస్తూ బోధన పెట్టారు. చూడండి, యోబు గ్రంథం మన కళ్ళ ముందే ఉన్నది, తెలుగులో ఉన్నది, ఏ భాషలో కావాలంటే ఆ భాషలో ఉన్నది. నువ్వు చదువు. ఎక్కడైనా దేవునికి వ్యతిరేకంగా తప్పు చేసిందని ఉన్నదా బైబిల్లో? లేదు. మరి ఎందుకు ఆ విధంగా బోధన చేస్తున్నారంటే క్రైస్తవుల గ్రహింపు మీద దాడి చేయడానికి, మన గ్రహింపు మీద దాడి చేయడానికి సాతానుడు చేసే ప్రయత్నం అది. మొదటి వచనంలో రాయబడినది, ఈ భూమి దే భూమి మీద ఊజు దేశంలో యోబు అనే ఒక ఆయన సేవకుడు ఉన్నాడు, నీతిని న్యాయాన్ని అనుసరిస్తున్నాడు, దేవి న్యాయం పట్ల విధేయతతో ఉన్నాడు, చెడుతనమును పాపమును విడిచిపెట్టాడని ఉన్నది.
మరి ఆ విధమైన ఆయన ప్రవర్తనను సాతాను దగ్గర గుర్తు చేసినప్పుడే, మరి దేవా నువ్వు ఆయన ఊరికనే ఆ విధంగా లేడు, నువ్వు ఆయనకు వెయ్యిల ఐదు వందల జతల ఎడ్లు ఇచ్చినావు, వెయ్యిల జతల ఒంటెలు ఇచ్చినావు, ఎంతోమంది సేవకులు ఇచ్చినావు, గొర్రెలు ఇచ్చినావు, ఇంత సంపాదన ఇచ్చినావు కాబట్టి ఆయన నీ యందు న్యాయంగా ధర్మంగా భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇవన్నీ తీసేస్తే ఆయనకు ఉంటాడా నీ దగ్గర, నీ వైపు ఉంటాడా అని అక్కడ క్వశ్చన్ రావడం జరిగింది. అప్పుడు దేవుడు ఏమని చెప్పాడు? అవన్నీ నీ ఆధీనంలో ఉన్నాయి, కానీ అతని ఆత్మను నువ్వు ముట్టుకోకు, ఆయన నీతిమంతుడే అని చెప్పాడు. సాతానుడు శోధించడం వల్ల దేవుని అనుమతి అక్కడ లభిస్తే సాతానుడు వచ్చి అవన్నీ తీసేసినప్పుడు కూడా, ఆయన పిల్లలను కూడా తీయ మరణించినప్పుడు కూడా నాకు దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసి తీసుకున్నాడు, దేవునికే వందనాలని చెప్పిండని బైబిల్లో ఉన్నది. ఇవన్నీ చదవకుండా ఆయన గర్వాంధుడైండని దేవునికి దూరమై మళ్ళా గర్వం అణచివేయబడి మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చిండని ఎట్లా పెడతారండి? బైబిల్ నీ ముందే ఉంది కదా, నీ కళ్ళు ఉన్నాయి, రెండు కళ్ళును జ్ఞానాన్ని కూడా ఇచ్చిండు కదా దేవుడు. ఇచ్చినా కూడా ఎందుకు నువ్వు అర్థం చేసుకోకుండా అలా వాక్యం పెడుతున్నావు? నువ్వు యోబు గ్రంథాన్ని మొత్తం చదువు. అతనికి శ్రమలు వేదనలు ఎక్కువైనప్పుడు ఆవేదనగా మాట్లాడిండు ఆయన, అంతే తప్ప కానీ దేవుడు చెడ్డవాడు, నీ దేవుడు చెడ్డవాడు కాబట్టి నాకు శోధన వచ్చిందని అనలేదు ఆయన. లాస్ట్కు నలభై రెండో అధ్యాయంలో ఏం చెప్పిండు? తిమూడు తిమోనియుడైన ఎలిపజుతో, నీవును నీ ఇద్దరు స్నేహితులు నా గురించి ఒక్క మాట కూడా యుక్తంగా మాట్లాడలేదు కాబట్టి నా కోపం మీ ముగ్గురు మీద ఉన్నది. మీరు బలార్పణగా కొన్ని బలార్పణ తీసుకురావడానికి రండి, అప్పుడు నా సేవకుడు మీకు మీ గురించి ప్రార్థన చేస్తే నేను అప్పుడు శాంతి ఇస్తానన్నాడు. లాస్ట్ మాటలు కూడా నేను అట్లనే చెప్పిండు అందులో ఆ గ్రంథంలో. మరి మధ్యలో ఎక్కడైనా గర్వాంధుడైండి అని పాపం చేసిందని ఎక్కడ ఉంటాడండి? కాబట్టి క్రైస్తవ సేవకులు అనేవాళ్ళు, బైబిల్ జ్ఞానం ఉన్న వాళ్ళు, ఇలాంటి వాక్యాలను ఎవరైనా మనం చూసినప్పుడు, ఆన్లైన్లో పెట్టినప్పుడు వాక్యపరమైన సమాధానం వారికి మనం ఇవ్వాలి. మీ మీ ముందే బైబిల్ ఉన్నది, మీ ముందే తెలుగు వస్తే తెలుగులో కొడితే ఒక యాప్ని తెలుగు ఇంగ్లీష్ అనే యాప్ కానీ తెలుగు బైబిల్ అని పెట్టుకున్నా కూడా ప్రింటెడ్ లెటర్స్తో మన దగ్గర బైబిల్ ఉన్నది. ఆ బైబిల్ చదివితే ఆ యోబు గ్రంథం నీ దగ్గరనే ఉన్నది. నీ ఒక్కని దగ్గరనే ఉంటే మేము నువ్వు చెప్పినట్టే మేము వింటాం, ఈ లోకం వింటది, ప్రజలందరి దగ్గర ఉంటుంది. మరి ఎందుకు అంత తొందరపడి వాక్యాన్ని అర్థం చేసుకోకుండా మెసేజ్లు పెడుతున్నారు?
అంటే దేవుడు అంటే భయం లేదా? ఏ క్రైస్తవుల మీద ఏది చెప్పినా అది నడుస్తుందని అనుకుంటున్నారా? జరగని పని అది. ఆల్రెడీ సజీవుడైన యుగ యుగాలకు సజీవుడైన దేవుడు ఆయన వాక్యమే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడక ఆయన మాటల దాటికి నువ్వు నిలబడలేవు. కాబట్టి మారు మనసు పొంది దేవుని దగ్గర పాపాన్ని ఒప్పుకొని బైబిల్ని చదివితేనే అర్థమవుతుంది తప్ప నాకైనా నీకైనా రాజుకైనా ఎవరికైనా ప్రపంచంలో ఎవరికైనా పాపాన్ని విడిచిపెట్టి మారు మనసును పొంది దేవుని న్యాయం పట్ల ప్రేమ పట్ల ఆశ కలిగి నువ్వు చదివితేనే గ్రహించాలనే హృదయంతో సిద్ధంగా ఉంటేనే నీకు ఆయన సంగతులు అర్థమవుతాయి. లేకపోతే నీ ధనవంతుని బట్టో, నీ స్థాయిని బట్టో, నీ చదువును బట్టో, నీ అధికారాన్ని బట్టో, నీ మందబలాన్ని బట్టో, నీ డబ్బును బట్టో దేవుడు నీకు అవగాహన ఇవ్వడు. ఖచ్చితంగా ఆయన ముందట నువ్వు పాపాన్ని విడిచిపెట్టవలసిందే, మారు మనసు పొందవలసిందే, దేవుని న్యాయవిధుల పట్ల ఆశతో అడగవలసిందే. అప్పుడే నీకు అర్థమవుతాడు. ఇవేవి చేయకుండా వేరే విధంగా ఉంటే నీకు బైబిల్ అర్థం కాదు. కాబట్టి సహోదరులారా, ఈ రాబోయే నూతన సంవత్సరంలో మనందరికీ, మన దేశ ప్రజలకు, మన దేశ నాయకులకు, అధికారులకు, ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, అన్ని రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులకు, అధికారులకు, ముఖ్యంగా మన రాష్ట్రంలోని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మరి ఏపీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, వారి మంత్రివర్గానికి, మన తెలంగాణలోని వారి మంత్రివర్గానికి, ప్రతి అధికారులకు దేవుడు తోడై ఉండునుగాక. వారి న్యాయ వారి సేవలో ఇంకా బలము, వారికి ఆయుస్సును, ఆరోగ్యములను మన దేశ ప్రజలందరికీ దయచేయునుగాక. ప్రపంచంలో ప్రతి బిడ్డకు ఆయన కృపను, ఆయన రక్షణను దయచేయునుగాక. ఆయన కృప పట్ల, ఆయన కృపలో మనలందరినీ దాచి కాపాడునుగాక. ఎక్కడ కూడా ఉగ్రవాద దాడులు కానీ, ఉన్మాదుల దాడులు కానీ, కరువులు కానీ, కాటకాలు కానీ, ఉపద్రవాలు కానీ ప్రజలకు రాకుండా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనందరినీ ఆయన కృప రెక్కల కింద కాచి కాపాడునుగాక. ఈ సందేశమును దేవుడు మన హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమెన్. సహోదరులారా, ఈ ఛానల్ను మీరు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దైవ ఆశీస్సులతో.